ఆహా! అదృష్టం అంటే కన్యారాశి వారిదే. ఈరోజు దేవీ నవరాత్రులు మొదలు రానున్న 2 సంవత్సరాల పాటుగా మీకు రాజయోగం పట్టబోతోంది. 100% జరగబోయేది ఇదే. అసలు కన్యారాశి వారికి పట్టబోయే అదృష్టం ఏ విధంగా ఉండబోతోంది? ఈరోజు దేవీ నవరాత్రులు మొదలుకొని రానున్న 2 సంవత్సరాల పాటుగా మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించుంటారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారు మృదుమధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను వీరు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తారు. వీరు దేనిని అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి 2 సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతిదానిని కూడా అనుమానించడం. దీనిని వీరికి జన్మత వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. వీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా అది ఎదుటి వారికి మాత్రం ఏమాత్రమూ తెలియదు. ప్రతి విషయాన్ని కూడా వీరు మనసులోనే అంచనా వేసేస్తారు. ఈ కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి వీరు లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ అనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా పని ప్రారంభించిన తర్వాత ఒక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా వీరు విడిచిపెట్టరు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో వీరు వ్యవహరిస్తూ ఉంటారు. ఈ కన్యారాశి జాతకులకి సమయం మనస్సౌఖ్యం కలుగుతుంది. వ్యాపారులకు శుభకాలంగా కనిపిస్తోంది. మీరు ఎటువంటి వ్యాపారంలో ఉన్నా సరే ఈ సమయం మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీది. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. దుర్గా స్తోత్ర పారాయణం చేస్తే మీకు ఇంకా చాలా మంచి జరుగుతుంది. మనోబలంతో కృషి చేస్తే విజయం కలుగుతుంది. షష్టమ రాహు యోగం శుభప్రదం. చిన్న పొరపాటు మీరు ఇబ్బందులు కలిగిస్తుంది. కొత్త కొత్త ప్రయత్నాలు చేయరాదు. చేస్తున్న పనులలో నిబద్ధత చాలా అవసరం. ఆర్థికంగా పొదుపు అనేది తప్పనిసరి. అనవసర ఖర్చులు వద్దండి. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే సమస్యలు రాకుండా ఉంటాయి. నవగ్రహ ధ్యానం మీకు శ్రేయస్కరమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు.
ఈ కన్యారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది ఆ జీవితం మీకు ఈ సమయంలో దక్కబోతోంది. అన్ని విధాలుగా మీకు చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు ఏ పని చేపట్టినా ఆ పనిలో ఘన విజయం సాధిస్తారు. ఈ కన్యారాశి జాతకులకి సమయం అంతా కూడా మేలే జరగబోతోంది. ఆర్థిక పరంగా ఈ నెల బాగుంటుందండి. ఎందుకంటే వేడుకలు లేదా పిల్లల యొక్క ఆరోగ్యం కారణంగా కొన్ని ఊహించని ఖర్చులు కూడా ఉంటాయి కాబట్టి తప్పుడు బిల్లు చెల్లించే అవకాశాలు ఉన్నందున ఖర్చు చేసే సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉన్నట్లయితే మీకు మంచి జరుగుతుంది. ఈ సమయంలో రెండవ ఇంట్లో కుజుడు ఉండడం చేత మీ యొక్క ఆదాయంలో మెరుగైన వృద్ధి అనేది మీరు చూస్తారు. కానీ మీ మాట అనేది కొంచెం కఠినంగా మారవచ్చు. ఇతరులు ఆ మాట కారణంగా కొన్ని ఇబ్బందులు పాలవ్వచ్చు. ఇతరులు బాధపడే సూచనలు, మీరు బాధపెట్టే సూచనలు అయితే అధికంగానే ఉంటాయి. కుటుంబ పరంగా కూడా ఈ సమయం బాగుంటుంది. మీరు ఒక కుటుంబ వేడుకకు కూడా హాజరు కావచ్చు లేదా బంధువులను సందర్శించవచ్చు. మీ కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం ఈ సమయంలో మెరుగుపడుతుంది. మీ ఏడవ ఇంట్లో శని సంచారం మీ యొక్క వైవాహిక జీవితంలో కొంత ఒత్తిడిని కలిగించవచ్చు కాబట్టి మీ జీవిత భాగస్వామితో కొంచెం ఓపికగా ఉండాలి. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుందండి. పని ఒత్తిడి కారణంగా మీరు మెడ నొప్పి మరియు నాడీ వ్యవస్థకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు అయితే ఎదుర్కొనవచ్చు. ఈ సమస్యని అధిగమించడానికి సరైన విశ్రాంతి తీసుకోండి. ఈ సమయం మీరు జలుబు లేదా దగ్గు వంటి ఊపిరితిత్తులకు సంబంధించిన ఆరోగ్య సమస్యలను కూడా ఎదుర్కొనవచ్చు. ఈ నెలంతా సూర్య గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి వేడికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని కాస్తంత ఇబ్బందులు గురి చేయవచ్చు. మానసిక ఒత్తిడి తగ్గించడానికి ధ్యానం లేదా యోగా చేయడం కూడా మీకు ఈ సమయంలో చాలా ఉపయోగకరం. వ్యాపారంలో ఉన్న వారికి సమయం సాధారణ వ్యాపారం ఉంటుంది. కానీ ఆర్థిక పరంగా రెండో వారం తర్వాత నుండి కూడా మీకు కొన్ని ఊహించని ఖర్చులు, ఆదాయం లేదా కాంట్రాక్టులు లభించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులు పరీక్షలు రాసే సమయంలో, ఉన్నత చదువులకు దరఖాస్తులు చేసే సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ రాశిలో ఉచ్చస్థితిలో ఉన్న బుధుడు ఉండడం వలన మీ యొక్క తెలివితేటలు పదునుగా ఉన్నాయి. కానీ మీరు అతి విశ్వాసాన్ని నివారించాలి. ఈ సమయంలో కొన్ని అపార్థాలు లేదా సంభాషణలో సమస్యలు అనేవి సూచింపబడుతూ ఉన్నాయి. మీ యొక్క చదువు పైన దృష్టి పెట్టండి మరియు మీ యొక్క గురువుల సూచనలు కూడా మీరు అనుసరిస్తే మీకు మేలు జరుగుతుంది. ఈ సమయం మీరు సవాళ్లను అధిగమించడానికి మరియు సానుకూలమైన గ్రహ శక్తులను పెంచుకోవడానికి కూడా కొన్ని పరిహారాలు పాటిస్తే మేలు. ఏడవింట్లో శని కొరకు మీ యొక్క వివాహం మరియు భాగస్వామ్యాల్లో సామరస్యాన్ని కాపాడుకోవడానికి శివపార్వతులను కలిపి పూజించండి. పని ఒత్తిడిని నిర్వహించడానికి మీ యొక్క రాశిలో సూర్యుడు మరియు బుధుడు ఒత్తిడిని పెంచుతున్నందువలన విష్ణు సహస్రనామాన్ని పఠించండి. ముఖ్యంగా బుధ ఆదివారాల్లో పఠిస్తే మేలు. ఆరోగ్యం కొరకు ఒత్తిడి వలన కలిగే ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవడానికి, నాడీ వ్యవస్థను శాంతపరచడానికి ప్రతిరోజు ప్రాణాయామం చేయడం ముఖ్యం. శ్వాస వ్యాయామాలు చేయడం సాధన చేయండి. మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ కన్యారాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక కన్యారాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంక ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో గుర్తింపబడి ఉంది. కన్యా రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపాలి అనే కోరిక అనే స్వభావంలో కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినా వీరు జీవితంలో చక్కగా రాణిస్తారు. 10 మందికి సహాయం చేస్తారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమం నందు వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యం, బలము కూడా వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరిలో ఉండదు. ఈ కన్యా రాశి వారికి ఎప్పుడు కూడా ఇతరుల గురించిన ఆలోచనలు మనసును బాధ పెడుతుంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నా జిజ్ఞాస వీరికి అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలి పడుట అనే లక్షణాలు కలవారిగా ఉంటారు. జన సమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నట్టుకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడతారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను ఎత్తుకొని చిరకాలము కూడా వీరు బాధపడతారు. కన్యారాశి వారు తప్పులు చేసిన దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చాలా చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారికి వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.